హాయ్ హలో అందరికీ నమస్తే, కైసే హో ಎಲ್ಲರೂ ನಮ್ಮ ఛానల్కి సుస్వాగత. After a long time, so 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 long time finally మళ్ళీ మీ ముందుకి మీ చైతన్య వచ్చాడు. ఇది ఎందుకు ఇంత డిలే అయ్యింది, ఏమి కథ అనేసి ఇప్పుడు ఈరోజు వ్లాగ్లో మాట్లాడదాం. అందుకంటే ముందు మన యోధ రెడీగా ఉంది టేకాఫ్ అవ్వడానికి. సో ఈరోజు మన రైడ్ ఎక్కడికైనంటే కాణిపాకం వెళ్తున్నాం. లాస్ట్ టైం ఫస్ట్ టెంపుల్తో స్టార్ట్ చేసి మళ్ళీ ఇంకెక్కడైనా టూరింగ్ ప్లేసెస్ వెళ్దాం అనుకున్నాం. బట్ అన్ఫార్చునేట్లీ మనం చేసే మెయిన్ ఏ పూజ అయినా మనం ఫస్ట్ చేసేది ఏంటి, ఫస్ట్ గణేశుడికి దండం పెట్టుకొని ఇంకా ఆయనతో పూజ స్టార్ట్ చేసి ఇంకే వర్క్ అయినా చేస్తాం. సో ఈసారి ఆయన కొంచెం హర్ట్ అయినట్టున్నారు, ఎందుకంటే లాస్ట్ టైం ఆయన టెంపుల్కి వెళ్ళకుండా నా పాటు నేను ఛానల్ స్టార్ట్ చేశాను. సో దాని తర్వాత ఒక మేజర్ ప్రాబ్లం అయితే అయ్యి సో ఇంత డిలే అయితే అయ్యింది. సో ఆ డిలే ఏంటనేది అది మనం తర్వాత మాట్లాడదాం. ఇప్పుడైతే రైడ్ గురించి అయితే చెప్పేసా. ఇప్పుడు కాణిపాకం వెళ్తున్నాం అంతే, ఓన్లీ కాణిపాకం వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతా. ఇంకా మేబీ నెక్స్ట్ వీక్ నుంచి రైడ్స్ అయితే కంటిన్యూగా ఉంటాయి. సో మా మన యోధ రెడీగా ఉంది. సో ఇంకా రైడ్ స్టార్ట్ చేసేద్దాం. This recording, yes recording. Parameshwara. And ఈ లాంగ్ గ్యాప్ తర్వాత ఇది యాక్చువల్లీ రికార్డ్ చేస్తుంది gopro హీరో ఎయిట్తో కాదు, హీరో నైన్. ఈ హీరో నైన్ ఎలా వచ్చిందనేది మీకు ఇప్పుడు రైడ్లో చెప్తాను. అంతకంటే ముందు ఈ హీరో నైన్ ఒక అన్బాక్సింగ్ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో అంటే కొంచెం చిన్న లెంత్లో వేస్తాను, అది ఒకసారి చూసేసేయండి. ఇంకా ఈ gopro హీరో నైన్ గురించి మాట్లాడితే యాక్చువల్లీ నేను ఈరోజు మీ ముందు ఈ వ్లాగ్ చేస్తూ కనిపిస్తున్నానంటే దానికి ఒకరు కారణం ఉన్నారు. వాళ్ళు ఎవరంటే Sunaina madam. Actually madam help చేయకపోతే అండ్ ప్రాపర్గా అంటే క్విక్గా రెస్పాండ్ కాకపోతే నేను ఇంత త్వరగా వచ్చేవాడిని అయితే కాదు. మేబీ ఖచ్చితంగా అయితే మాత్రం వ్లాగ్ చేసేవాడిని, బట్ ఇంకాస్త డిలే అయ్యేది.
ఎందుకంటే ఆ రోజు కంచికెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు వర్షం పడుతుంది అని చెప్పాను, వర్షం పడింది కూడా. సో ఆ వర్షంలో ఏమైందంటే, వర్షం పడింది ఫస్ట్ అంటే ఆంధ్రాలోకి వచ్చేసాను. వచ్చిన తర్వాత కెమెరా తీసి బ్యాగ్లో వేసేసుకున్నా. అండ్ ఇంటికి వచ్చాక కూడా ఫుటేజ్ చెక్ చేసుకున్నా, ఫుటేజ్ ప్రాపర్గా ఉంది. నా ఎడిటింగ్ వర్క్ స్టార్ట్ చేశాను, అది బాగుంది. నేనేం చేశానంటే బ్యాగ్ వెట్ అయిపోయింది. ఆ వెట్ బ్యాగ్లో అలాగే వేసి ఓన్లీ ఎస్డి కార్డు మాత్రం తీసుకునేసి నేను ఇంకా ఎడిటింగ్ స్టార్ట్ చేసుకున్నా, ఎడిటింగ్ చేసుకున్నా, అప్లోడ్ చేసుకున్నా. ఆ తర్వాత నేను కెమెరా గురించి పెద్దగా పట్టించుకోలే. ఆ వెట్ బ్యాగు ఇంకా ఆల్రెడీ కెమెరా లైట్గా తడిచుండే. సో ఇంకా అది దా దాని ఏమైందో తెలియదు కానీ సో లోపలైతే చాలా ప్రాబ్లం అయిపోయి దాని తర్వాత ఆన్ కాల. ఆ తర్వాత ఒక రైడ్ లేపాక్షికని ప్లాన్ చేసాం ఫ్రెండ్స్. సో ఆ రోజు నైట్ సో ఇంకా ఛార్జ్ చేసుకుందాము, ఇంకా అన్నీ సెటప్ చేసుకుందాం, హెల్మెట్ అంతా క్లీన్ చేసుకుందాం అంతా అనుకున్నాం. కెమెరా తీసి ఆన్ చేద్దాం ట్రై చేస్తే ఆన్ కావట్లా. ఎక్కడ ట్విస్ట్ చూడండి, ఫస్ట్ ఏమంటే కెమెరా ఆన్ అయింది, వెనక డిస్ప్లే పనిచేయలేదు, ఫ్రంట్ మాత్రం పనిచేసింది. సో నేనేమనుకున్నా, ఓకే డిస్ప్లేలో ఏదైనా ఫాల్ట్ ఉండొచ్చు, మేబీ ఏమైనా లూజ్ కాంటాక్ట్ ఏమో, లేకపోతే వాటర్ ఏదైనా వాటర్ డ్యామేజ్ అయి ఉంటుందేమో, సో అట్లా అని అనుకున్నా. అట్లీస్ట్ సరేలే మన కెమెరా వర్క్ అయితే ఉంది, మళ్ళీ కావాలంటే ఫ్యూచర్లో అంటే అప్గ్రేడ్ చేసుకుందాం అనుకున్నా. దాని తర్వాత సరే ఛార్జింగ్ ఎంత ఉందో ఏమో తెలియదు కదా, సో ఛార్జింగ్ పెడదామని చెప్పి ఛార్జింగ్ పెట్టా. ఛార్జింగ్ ఎక్కుతుంది కానీ ఆ తర్వాత ఆ చిన్న డిస్ప్లే కూడా ఆఫ్ అయిపోయింది కంప్లీట్లీ. సో ఇంకా ఆ రోజు నైట్ అంతా కంప్లీట్లీ నో స్లీప్. అప్రాక్సిమేట్లీ ఒక టెన్ ఓ క్లాక్ అలా చెక్ చేస్తుంటా. టెన్ ఓ క్లాక్ నుంచి ఈజీలీ టూ త్రీ వరకు నిద్ర రాలే. అరే లేక లేక తీసుకున్నామే, ఇదేంది సడన్గా ఒక్క రైడ్కే వెళ్ళిపోయింది. అండ్ అన్నట్టు ఆ రైడు ఒక్క ride cost thirty five thousand. అంటే gopro హీరో ఎయిట్ ఇంకా mic adapter. Okay mic adapter అయితే వర్కింగ్లో ఉంది. ఇంకా అది సింపుల్గా gopro వరకు అయితే ముప్పై వేలు. అసలు సీరియస్లీ చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోయినా అసలు, ఇదేంటబ్బా ఇలా జరిగింది అనేసి. సో ఆ తర్వాత మేడంకి రిక్వెస్ట్ చేసుకుంటే ఇలాగైందని చెప్తే వాళ్ళు తర్వాత చెక్ చేసి ఈ హీరో నైన్ అయితే పంపించారు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే అసలు. ఏముంది అంటే ఎవరైనా కానీ ఏం చేస్తారు మామూలుగా, మనది ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చి ఏదైనా ఒక ఎలక్ట్రానిక్ ఐటెం ప్రాబ్లం వస్తే దాన్ని సర్వీస్ అన్నా చేసిస్తారు, లేకపోతే రీప్లేస్ అన్నా కొత్తది చేయిస్తారు. వాళ్ళు ఏంటంటే అప్గ్రేడ్ చేసి మరీ ఇచ్చారు నాకు. హీరో ఎయిట్ నేను పంపించాను ఢిల్లీకి, నాకు రిటర్న్ వచ్చింది హీరో నైన్. అసలు ఆ వచ్చిన వెంటనే అయితే అది చాలా హ్యాపీ మూమెంట్ అసలు. ఒక్కసారిగా ఏంటంటే అసలు అబ్బా ఇంకా థర్టీ థౌజండ్ పోయింది, ఇంక కొత్తది తీసుకోవాల్సిందే అనే మూమెంట్లో అప్గ్రేడ్ చేసి మరీ మేడం పంపించారు. సో ఇంకా అక్కడ చాలా హ్యాపీ అయిపోయినా నేను.
కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పుడైతే మాత్రం ఇంకా అస్సలు తగ్గేది లేదు ఇంకా. ఎందుకంటే ఆల్రెడీ మేము చాలా రైడ్ ప్లాన్స్ వేసుకున్నాం ఫ్రెండ్స్. సో ఇదొకటి అయిపోయి దీంట్లో అవుట్పుట్ కరెక్ట్గా వచ్చేస్తే చాలు. హీరో ఎయిట్ అంటే ప్రాపర్ కెమెరా పర్ఫెక్ట్ సెట్ అయింది. ఇది కొంచెం పెద్దది కాబట్టి ఏమన్నా యాంగిల్ సైడ్ ఉన్నా ఏమో ఎలాగున్నా కానీ యబ్బ తగ్గేదేలా ఈసారి అంతే. అండ్ నాకు ఎప్పుడన్నా సరే రైడ్ చేద్దాం, వ్లాగ్ చేద్దాం, చిన్నదైనా చేద్దాం అనుకుంటే ఆహా, ఈ వెదర్ చూడండి. ఈ రీసెంట్ టైమ్స్లో ఈ chittoorలో ఏంటంటే ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు ఎండగా వస్తుంది దానికే తెలుసు, అట్లుంటుంది బా మాకు. Mahindra X U V four hundred, wow beautiful. అయ్యయ్యో కార్ డ్యామేజ్ అయిందే. ఇంకా నెక్స్ట్ రైడ్ గురించి అంటే ఫ్రెండ్స్ పెద్ద పెద్ద రైడ్సే ప్లాన్ చేసాం, చాలా లాంగ్ ఉండేది అవి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దాన్ని ఇంకా రైడ్ చేసేయాల్సిందే. బట్ అది ఏంటనేది నేను ఇప్పుడే చెప్పను, ఎందుకంటే ఒక్కొక్కరి మైండ్లో ఒక్కొక్క రైడ్ ఉందన్నమాట. నేను ఒకటి అంటున్నా, నా ఫ్రెండ్ ఇద్దరున్నారు, వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారు. సో షఫుల్ చేసి ఏది ఎవరు సెలెక్ట్ చేస్తారో తెలియదు అనమాట. మాకు కొంచెం ఫ్రెండ్స్లో మాకు కొంచెం మెంటల్లే. సో నేను మళ్ళీ చెప్పి ఆ రైడ్ చేయకపోతే బాగుండదు కదా. అండ్ లాస్ట్ టైం ఆ ఛానల్ స్టార్ట్ చేసి ఆ రైడ్ చేసి ఆ తర్వాత చాలామంది అంటే చాలామంది అడిగారు, ఏమి ఎందుకు వీడియోస్ రావట్లేదు, కెమెరా ఎక్కడికి పోయింది, ఎందుకు నీకు ఇంకా వీడియోస్ రావట్లేదు, ఎందుకు నీకు ప్రాబ్లం ఏమి అనేసి. సో కొంతమందికి తెలుసు, కొంతమందికి నేను చెప్పలేదు. ఎందుకంటే తెలిసిందే కదా, ఎంకరేజ్ చేయడం కన్నా ఎక్కువ తక్కువ చేస్తారు వీళ్ళు, డిస్కరేజ్ ఎక్కువ చేస్తారు. ఎందుకంటే నీకెందుకు అది, ఆ చూడు ఊరికే పోగొట్టినావు థర్టీ థౌసండ్ ఇట్లా అట్లా అంటారు. కానీ ఏం చేస్తాం, ప్యాషన్లో ఇవన్నీ కామనే.